హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య వానల వల్ల అయితే బర్రెల దగ్గర పనికైతే మాత్రం ఎంత కష్టంగా ఉందంటే అలా కష్టంగా ఉంది. వాన పడితే పేడకలు ఎండ బయటికి పోయాలన్నా కానీ కొంచెం కష్టంగానే ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడైతే వాన లేదు కానీ బాగా అయితే మబ్బులేసింది. గడ్డి ఇదైతే ఎండుగడ్డి బయట పెట్టింది. ఇది వచ్చేసి నారుతున్నాం కదా, నారు నారు కట్టలు కట్టుకోవడానికి అని చెప్పేసి. మామూలుగా అయితే మనం ఎండుగడ్డి ఒరుగొస్తప్పుడు ఏంటంటే అంత ఒరుగు వస్తప్పుడు ఏంటంటే మిషన్ ఒక సాల్ అనేది కొంచెం అనేది మిషన్ చేత కోపించకుండా వదిలిపెట్టేసుకొని దాన్ని అయితే చేతితో కోసేసుకొని అది ఉంచుతాము. అదైతే ఈ సంవత్సరం లేదు, కొంచెమే ఉంటే కొంచెం అయితే ముందు నాటు వరకు అయిపోయింది, వెనక నాటుకు అని చెప్పేసి ఇదైతే కోసుకొని వచ్చారు. ఇంకా అట్లా అన్నీ ఇందాక ఎండగాస్తుందని బయటేసాను, ఇవన్నీ లోపల వేయాలి. ఈరోజు బర్రెల దగ్గర బర్రెల దగ్గర వచ్చేసి ఉదయాన్నే వీడియో తీసుకుని కుదరలేదు, అందుకని చెప్పి వీడియో క్యాప్చర్ చేయలేదు. ఇంకొచ్చేసి ఉదయం నా పని వరకు వచ్చేసి నేను బర్రెలు నీళ్ళు ఆపేసి లోపల కట్టేసాను. ఈరోజు పేడ తీయడానికి నేనైతే వెళ్ళలేదు, అందరు ఇంటికాడే ఉన్నారు ఈరోజు, అందుకని చెప్పేసి వాళ్ళ పేడ తీసేసుకున్నాను. నేను బర్రెలు నీళ్ళకి పాలు తీసుకున్నాను. అంతనా పాలు తీసేసుకుని నేను బర్రెల దగ్గరికి రాలేదు. కాకపోతే మేత ఎండుగడ్డ వేసానండి ఫస్ట్. ఇప్పుడు త్రీ టైమ్స్ ఏం వేసాను, మూడోసారి ఏంటంటే గాలి నిండా గడ్డి అయితే పెట్టేసా. వచ్చేసి మధ్యాహ్నం బర్రెల నీళ్ళు తాపేసేసి బర్రెలు గడ్డేసేసేస్తే మధ్యాహ్నం పని వరకు అయితే కంప్లీట్ అవుతుంది. ఏ పని లేదనంగా ఏదో ఒకటి అనేది దొర ఉంటూనే ఉంటుంది. చూడండి టైం అయితే ట్వెల్వ్ అలా అవుతుంది. పేడ అయితే తొక్కు పెట్టేస్తున్నాయి, అంతా పక్కన పెట్టేయాలి. ఇదంతా ఉదయం కూడా కొంచెం అయితే ఉంది. ఇదంతా డకార్కి వేసి వేసేసి వస్తే ఈ మబ్బుకి వాన కానీ వంగిందంటే మనం పని చేసుకోవడానికి కూడా ఉండదు. బాగా ఫుల్గా అయితే చూడండి మబ్బులేసింది, చల్లగా గాలి తోలుతుంది. అసలు అయితే వాతావరణం ఎలా ఉందంటే అలా ఉంది. ఈ వానకి ఓ జలుబులు చేయను, దగ్గను, కొంచెం కష్టంగానే ఉంది. మీకు ఎలా ఉందో కానీ, మీ సైడ్ వాన పడుతుందో లేదో కానీ, తుఫాన్ అనేది ఏంటంటే చెన్నై అక్కడ అంటున్నారు కాబట్టి, అందుకని ఏంటంటే మా నెల్లూరు సైడ్ కాబట్టి కొంచెం అయితే వాన కొంచెం ప్రభావం ఎక్కువ ఉంది. అదేదో పడేది పెద్ద వాన పడితే బాగుండు, పెద్ద వాన అయితే కాదు చిన్న వానే పడుతుంది. సర్లేండి ఫ్రెండ్స్, అయితే ఇంక వాన వచ్చేటట్టుంది, ఇంకా ఈ పని అంతా చేసేసుకుంటాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇదే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మన దున్నపోద్దున్నైతే దొడ్లో తోలేసాము. ఇంటికాడ ఎందుకులని చెప్పేసి దొడ్లో అయితే తోలేసేసాము. అదైతే పాలు ఇవ్వట్లేదు, ఒక టెన్ డేస్ నుంచి అయితే ఆ బర్రె పడ్డ అయితే పాలు ఇవ్వట్లేదు, అందుకని చెప్పేసి అయితే మాత్రం దొడ్లో తోలేసి వచ్చాము. ఇదే చెప్పాలనుకుంది. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే, బాయ్ బాయ్.